హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళైతే మేము రేషన్ తేవడానికి వెళ్తున్నాం అన్నమాట బియ్యం కోసం. ఇవాళ ఇవాళ డేట్ ఎంత అక్క? ఐదంట ఫ్రెండ్స్. ఇవాళ బియ్యానికి అయితే వెళ్తున్నాం అన్నమాట మేము. మా అక్క, నేను, మా తమ్ముడు, మా చెల్లి కూడా వెళ్తున్నాం. కూరగాయలు కూడా తెచ్చుకుంటాం ఆ దారిన. అలాగే నేను నైట్ అయితే శనగలు నానబెట్టాను ఫ్రెండ్స్, గుగ్గిలు వండుకుందామని. వాటిని మా అక్కను ఉడకబెట్టమని చెప్తున్నా. అవి ఉడికాక చూపిస్తాను ఫ్రెండ్స్. మేము ఈ లోపు సెంటర్కి వెళ్ళి వచ్చేస్తాం. అయితే ఒకసారి చూపిస్తాను శనగలు అయితే మీకు. మా పాపను కూడా తీసుకుని వెళ్తున్నాం. కాదు బియ్యాన్ని నెత్తి మోసుకుని రాము మేము. మా తమ్ముడు బండి తీసుకొస్తున్నాడు, మా దగ్గర దబ్బుడు బండి ఉంది కదా, దబ్బుడు బండి మేము బియ్యం అయితే పెట్టుకుని వస్తున్నాం అన్నమాట. ఇలా కూడా ఉపయోగపడుతుంది మాకు. చాలా దూరం వెళ్ళాల్సింది ఇప్పుడైతే మేము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇదిగోండి ఇవైతే శనగలు రాత్రి నానబెట్టానగా ఇవి మాట. ఇదిగోండి. అలాగే మా అక్క కాకరకాయ కూర కూడా వండేసింది. ఇట్లా అయితే కాకరకాయ కూర వండేసిందండి. అలాగే షేమియా, ఇది సన్నపూస ఉంటుంది కదండి, ఇదిగోండి కేక్ లాగా వచ్చింది కదా అసలు. ఇది సన్నపూస, దాన్ని పెట్టి ఇలా వండేసిందండి. మరి క్యాస్ట్ లాగా అయిందో మరి ఏంటో నాకైతే తెలియదు. ఇంకా వచ్చేసి మా పాపకి అన్నం కూడా వండేశారు, అది తీసి డబ్బాలో పెట్టాము మేము. మా పాపకి అన్నం తినిపించేసాము. ఇంకా మేము బియ్యానికి అది వెళ్ళాలి, లేట్ అవుతుంది. మన బియ్యం ఎప్పుడు దాకా ఇస్తారో కూడా తెలియదు. అటైతే మాకు దగ్గర అయ్యి ఉండేదండి. మేము ఇటు ఊరు చివరికి వచ్చేసాం కాబట్టి మాకు చాలా లేట్ అవుతుంది, చాలా దూరం. అక్క ఇదండి శనగలు ఉడకబెట్టేసి వచ్చేసరికల్లా ఏడు నాకు కావాల్సింది. సెంటర్కి వెళ్తున్నా అక్క.
పని అమ్మడు పని చెప్తాను మా చెల్లి ఒకటి సరిపోద్దండి నాకైతే. చూడండి అట్ట చెప్తుందో, మళ్ళీ శనగలు కూడా ఉడకబెట్టాలంట. సరే ఉడకబెట్టేస్తాను.
నిమ్మకాయ కూడా తెచ్చుకుంటాను నేను పిండుకోవడానికి, అందులో గుగ్గిల్లా తయారు చేయడానికి.
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా తెచ్చుకో, సూపర్ ఉంటుంది.
తాలింపు పెట్టం కదా, మామూలు పచ్చిగా ఉన్న బాగుంటుందా?
పైన తురిమే చేసుకుంటే బాగోదా?
సరేలే. పాపను కూడా తీసుకెళ్తాం తెలుసా.
అది రాకుండా ఉందంటే గొప్ప లేవు.
ఇదిగోండి మా చెల్లి అయితే ఇప్పుడు మొహం కడుగుతుంది మాట. బుజ్జమ్మా ఏం చేస్తున్నావు? మా చెల్లి ఇప్పుడు మొహం కడుక్కుంటుంది. ఏ అలా అదేం వెళ్ళడం, బండి మీరే తోసుకుంటున్నారా? సరే తోసుకోండి బండిని. మా పాప మా అక్క అలా బండి అలా వెళ్ళిపోతున్నారు అనమాట. అయ్యో అయ్యో పడిపోద్ది. అయిందా బుజ్జా? మళ్ళీ లాక్కొచ్చేస్తున్నావే.
రోడ్డు అంతవరకు
రెడీ ఎదురుగా నువ్వు రెడీయా?
రెడీ.
అయిపోయింది అక్క అన్న
అన్నం అయిపోయింది. నువ్వు చెప్పిన పని పెట్టాలి.
శనగలు. మేము బయలుదేరుతాను, ఇంకా కాలేదు, అందుకే ఆగమాట.
అది మాత్రం ఎక్కడెక్కడ నసుకులాడుతుంది. అన్ని పనులు అయితే నాతో చేపించేస్తుందండి. మీరే చెప్పండి.
కాదక్క, బుజ్జి రేషన్ కార్డు తీసుకుంటున్నాను, దానికోసం ఆగానక్క. మొంగడుక్కొని ఇప్పుడు తీసుకుంటుంది అది. ఇదిగోండి శనగలు అయితే పొయ్యి పెట్టేసింది మా అక్క.
నాకు ఇరవై రూపాయలు దాయా.
తినమాకే వచ్చిందాక. మా అక్క ఒకసారిగా షాక్ అయ్యావా, అవాక్ అయ్యావా? మాట్లాడు. ఇంకా
ఏం మాట్లాడతా
కోపం వచ్చిందండి మా అక్కకి పాపం. ఉప్పేసావు ఎందుకే?
ఉప్పు ఇలా ఏమి ఇలా ఉడకబెట్టానో వచ్చిందో నొప్పి
ఉప్పే ఉప్పే రుచి ఉండదు, చప్పకుంటాయి.
ఎందుకు వంట నువ్వు నాకు నేర్పుతున్నావు కదా, అందుకే చెప్తున్నా వచ్చి ఎందుకు.
ఏం మళ్ళీ చెప్పు. సరే వచ్చాక వండుతాలే, నువ్వు అలా పొయ్యి పెట్టి అవే ఉడుకుతాయి. బయలుతున్నారా అక్క? బయలుతున్నారా?
ముక్కలక్క
పాప జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త
సరే అక్క వెళ్ళొస్తాం.
వచ్చేప్పుడు కుంకుమ తీసుకో.
కూడా నువ్వు జాగ్రత్త.
కుంకుమ.
ఫైవ్ పెడతా
ఇగోండి బస్తా. ఏ ఎన్ని బస్తాలు? ఒక బస్తా రెండు బస్తాలు?
అంటే నలభై నలభై రెండే
ఒక బస్తా కండువా. ఇంకా
వాటబ్బా రేషన్ డబ్బా.
ఇది వచ్చేసి వాటర్ బాటిల్ పెట్టుకున్నాం నిండుగా వాటర్ మా పాపకి. ఇవైతే రేషన్ కార్డు మాట. ఇందులో ఇందులో కార్డు ఉంది. పాండి. ఇంకా మేమైతే బయలుదేరుతున్నామండి. అక్క రాగుణక్క మనీ వెళ్ళొస్తావు. అన్నం తింటున్నావా బుజ్జమ్మ? దించక్క, పాపను దించు. అక్కడే నడు, వద్దు బడిమే వద్దులే. మా పాప ఎన్నట్లేదండి. రోడ్డు మీద వచ్చేసామండి. మా పాప బండి ఎక్కింది మాట. ఇంత అక్కడ వద్దొద్దమ్మా అంటే లేదు, ఏడ్చి నేను ఎక్కుతా ఎక్కుతా అంటుంది. మేము అనుకున్నాం ఏంటంటే కొద్ది దూరం నడిస్తే కాలు సాగుతాయి కానీ పద్దాక ఇంటికాడ ఉంటుంది కదా అంటే అప్పుడే కానీ సెంటర్కి వచ్చేది. అందుకని ఇక నేను కూడా ఎక్కేసాను ఇక బండి. నేను మాత్రం నడవడం ఎందుకని నేను కూడా ఎక్కేసాను. వాడు మా పాప కంగ్రాట్స్ అమ్మ అని చెప్పని చేయిస్తుంది నాకైతే భలేగా. ఎందుకంటే నేను కూడా ఎక్కేసాను కదా, నన్ను వద్దరు నువ్వు కూడా ఎక్కేసావు అని చెప్పి అంటుంది మా పాప. Thank you అమ్మ అని చెప్పి అన్నాను. మా మా తమ్ముడైతే ఇంక బండి అయితే నెట్టేస్తున్నాడండి. ఇంక మేము ముందుకైతే జరుగు కూర్చున్నాం. నేను కూర్చున్నాను చెప్పని మా పాప కూడా ముందు కూర్చుంది. ఎందుకంటే వెనక కూర్చోవడం వల్ల బ్యాలెన్స్ ఉంటుంది అన్నమాట. మా తమ్ముడు నెట్టలేడు, అందుకని మేము ముందు జరుగు కూర్చేస్తున్నాం కూర్చున్నాం. మా పాప కూడా కూర్చుంది నేను కూర్చున్నానని.
ఇంకోండి మేము ఇంకా సెంటర్కి వస్తూనే ఉన్నాము. ఇంకో ఇక్కడ ఒక విషయం ఏంటంటే అందరూ మాకెళ్ళి చూసి నవ్వుతున్నారండి, ఎందుకంటే మా తమ్ముడు బండి ఆడుతున్నాడు, మేము ఎక్కు కూర్చున్నామని. అందుకనమాట. ముఖ్యంగా నేను కూర్చున్నాననే ఇంకా నేను దిగిపోయాను, మా తమ్ముడికి ఇంకా ఇబ్బందిగా ఉంటుందని. మళ్ళీ వచ్చేడు బరువు నట్టుకుంటూ రావాలి, అందుకని నేను దిగిపోయాను. మా పాప దిగనంది, సరే అని చెప్పి మా పాపను కూర్చోబెట్టుకుని అలాగే వచ్చేస్తున్నాం మేము సెంటర్కి అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కీప్ చేయండి, దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే షేర్ చేయండి. మా ముందు ఒకటైతే లారీ వెళ్ళిందండి, అదేంటంటే మరమర లారీ. ఇక్కడ ఫ్రూట్ జ్యూస్ ఎన్ని ఉంటాయండి, ఇక్కడ జ్యూస్ బాగుంది.
నా బండి ఎక్కి కూర్చొని కిలోమీటర్ తోసింది తోపించింది నాతో.
ఎవరు మా తమ్ముడు కిలోమీటర్ దూరం తోచాడంటండి బండి, అది నేనే కారణం అంట. కిలోమీటర్ దూరం అంటే నన్ను ఎక్కించుకుని తోయడం వల్ల కిలోమీటర్ ఇబ్బంది పడ్డాడంట పాప మా తమ్ముడు. సారీ తమ్ముడు అని చెప్పేసి నేనైతే. ఇగో ఇక్కడ షాప్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. మొన్న ఒకసారి సెంటర్ చూపించాను కదా, ఇవాళ సెంటర్ చూపిద్దామని ఇంక వీడియో అయితే పెట్టేస్తున్నానండి. సారీ ఈసారి మాత్రం మేము రేషన్కి వెళ్ళేది అదంతా చూపిస్తాను. చాలా దూరం అంటండి వెళ్ళేది. ఇక్కడైతే ఆగేసాం. ఇక మాకు ఎదురుగా ఒక రోడ్డు కనపడుతుంది కానీ అదైతే బస్ స్టాండ్ అన్నమాట. అది లోనికి బస్సులు వెళ్తాయి. ఇక్కడైతే ఎందుకు ఆగారని చెప్పని మా అక్కని అడిగితే కొబ్బరి బోండం కోసం అని చెప్పి అన్నారు. మా తమ్ముడు అయితే ఇంకా రోడ్డు క్యాచ్ చేసి అవతలకి వెళ్తున్నాడు అన్నమాట కొబ్బరి బోండం తేవడం కోసం. మబ్బు కూడా పడుతుందండి, వాన వచ్చేటట్టు ఉంది అనుకుంటా. ఇదిగోండి అది బస్ స్టాండ్ బయట ఉన్న షాప్స్ ఇవి. లోనికి వెళ్తే కానీ బస్ స్టాండ్ కనపడదు మనకి. అక్కడ ఉండి ఓగా అక్కోలేము నీరున్న కాయ కొట్టుకుని రా తమ్ముడా అని చెప్పని కేకలేస్తున్నారు. మా తమ్ముడేమి వినిపించుకోవట్లేదు. అందుకని మళ్ళీ కేకేస్తారని చెప్పి అవతల ఉన్నారండి షాప్ అతను, ఇంకా రాలేదు. అక్కడ కాసేపు వెయిట్ చేస్తున్నాడు. లేతకాయ నాకు కొట్టు కావాల్సిందని చెప్పి మళ్ళీ మా తమ్ముడు కేకల కేకలేస్తున్నాడు. చూడండి ఇక్కడ ఇంత దూరం రావాలి. ఇక్కడికి వచ్చాక బస్ స్టాండ్ వచ్చింది, ఇంకా అంత దూరం అటు వెళ్ళాలండి మేము. ఓ లారీ వస్తుంది చూడండి మనకు ఒక ఎదురుగా అటు ఉంది అక్కడ. ఆ లారీ వచ్చేది బస్ స్టాండ్ అనమాట. కొరియర్ పార్సల్ గట్రా దించొస్తుంది ఏంటో మరి నాకైతే అర్థం కావట్లేదు. ఇదిగోండి మళ్ళీ కేకలేస్తున్నాడు, ఏది కావాలి అని. నీరున్న కాయ లేతకాయ కొట్టుకురారని చెప్పి అరుస్తాను. సరే మా తమ్ముడికి వినపట్లేదు పాపం ఊరికి. నేనైతే సౌండ్ కొంచెం డిస్టర్బ్గా ఉందని నేను సౌండ్ అంత వాల్యూమ్ అంతా ఆఫ్ చేసి నేను వాయిస్ ఇస్తున్నానండి. బాగా సౌండ్ ఉంది, కీ కీ మూటలు మోగుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ మా తమ్ముడు కొబ్బరి బొండం తీసుకొని వచ్చేస్తున్నాడు చేంజ్ కోసం అటు ఆగారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫోన్ తీరా, ఫోన్ తీసి ఫోన్ చేయండి.
ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి.
మళ్ళీ.
వీడియో షేర్ చేయండి, కీప్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి కొబ్బరి బొండం తీసుకొని వచ్చేసాడు మా తమ్ముడు. ఇప్పుడు బస్సు వెళ్తుంది చూడండి, బస్ స్టాండ్లోకి నేను చెప్పా కదా, అది లోనికి వెళ్తుంది అనమాట. అటు సైడ్ వెళ్ళి అటు సైడ్ నుంచి వస్తుంది. ఇంక మా పాపకి చేసాక ఇదిగోండి కొబ్బరి బొండం తాగుతుంది. చల్లగా ఉన్నా సరే మా పాప కండువా కట్టారండి, ఎందుకంటే ఈదరగాలి వేస్తుంది కదా, కొద్దిగా చలి పుడుతుందని కండువా కట్టారు. మా పాప అయితే కొబ్బరి బొండం తాగుతుంది.
ఇదిగోండి అలాగే నెట్టు అని చెప్పి అంటుంది మా పాప బండిని. సరే అని చెప్పని మా తమ్ముడు అటు జరిపి మా పాప పడిపోద్దని చెప్పని మా తమ్ముడుకి వెళ్ళి పెట్టుకుని నెడుతున్నాడు. మా తమ్ముడు సారీ మా తమ్ముడు బాగా కేర్ఫుల్గా చూసుకుంటున్నాడండి మా పాపని. ఇంకోటి ఇవంతా సెంటర్, ఇంకా వెళ్ళాలి, లాంగ్ వెళ్ళాలి. నేనైతే ఎందుకు వచ్చాను రా అనిపించిందండి నాకైతే. ఎందుకంటే ఇంత లానకి అనుకోలేదు నేను. అటు అయితే మాకు దగ్గర, అటు సైడ్ నుంచి అయితే, ఇటు సైడ్ నుంచి అయితే చాలా దూరం. ఉల్లిపాయల బస్తాలు అన్నీ దించుతున్నారండి ఇక్కడ మార్కెట్లో. మీరు చూడండి, ఇక్కడ టాయిలెట్స్ కూడా దగ్గర ఉన్నాయండి. ఒకటి బస్ స్టాండ్లో ఉంటుంది, ఒకటి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ తప్ప ఇంకెక్కడ ఉండదండి ఈ ఊర్లో టాయిలెట్స్.
దా.
ఇంకోండి ఈ చికెన్ షాపులు ఇవన్నీ ఇటు అయితే ఇక్కడ ఉన్న వాళ్ళకైతే చాలా దగ్గర అండి మార్కెటింగ్ అయితే. మన బస్ స్టాండ్ అయినా కూరగాయలైనా అన్నీ దగ్గరగా ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ షాప్సే. మేమైతే మొన్న అయితే అసలు ఇటు సైడే రావండి. ఈసారి రేషన్ కోసం చెప్పి ఇటు సైడ్ వచ్చాం. ఇగోండి ఇది సూపర్ బజార్, అంటే మన ఢిల్లీ బజార్ అన్నమాట. లేడీస్ వేరు అన్నీ ఉంటాయి, చిన్నపిల్లలు అన్నీ. మేము కొనుక్కున్నాం కూడా ఇక్కడ ఒకసారి. బిందెలు కొన్నామండి, అవి అయితే పగిలిపోయినాయి, ఎక్కువ కాలం ఉండలేదు. అంటే కొన్ని మంచి స్ట్రాంగ్ ఉంటే కొన్ని స్ట్రాంగ్ ఉండవు అది మాట. నేను ఇటు రాలే కదా అని చెప్పని ఇటైతే వీడియో అయితే తీసేస్తున్నాను నేను. మా వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోతున్నారు, నేను మా చెల్లి అనుకున్నాం. ఇక్కడ వాటర్ చూడండి, ప్యూరిఫైర్ వాటర్ ఇవే మాకెళ్ళి కూడా వస్తుంది ఈ ఆటో. అటు ప్లాంటే ఉంది కానీ ప్లాంట్ కాడికి వెళ్ళాం, వాటర్ వాటర్ ఆటో వస్తుంది. ఎందుకంటే ఆటో కాడ కొన్న అదే రేటు, ప్లాంట్ కాడికి వెళ్ళి తీసుకున్న అదే రేటు. కాబట్టి మేము మా దగ్గరికి వచ్చి పట్టి వెళ్తారు, అక్కడే తీసుకుంటాం వాటరు. Can వచ్చి పన్నెండు రూపాయలు అంటున్నారు, లేదా పదిహేను రూపాయలు అంటున్నారండి. ఇక్కడైతే ఆగిపోయారు మా వాళ్ళు. ఎందుకు ఆగారని చెప్పి అడిగితే మా తమ్ముడు షాప్ కాడికి వెళ్ళాడు అని చెప్పి అన్నారు. సరే అని చెప్పని నేను కూడా వెళ్తాను అక్క అని చెప్పి అన్నాను. సరే వెళ్ళు అని చెప్పి అన్నారు. సరే వచ్చాం. కానీ ఇక్కడికి వెళ్ళి చూస్తే అసలు నేనైతే షాక్ అయ్యాను. మీకు చూపిస్తాను ఏంటన్నది. ఇదిగోండి ఇక్కడ చికెన్ షాప్ అంతా ఉంది కదా. ఇదిగోండి తాతయ్య వాళ్ళ కొత్తిమీర ఏమన్నా అమ్ముతున్నారు. ఇదిగోండి జిఎం మొబైల్స్ ఉంది కదా ఇక్కడ మాట. మొబైల్ వైరస్ ఉందండి. నా మొబైల్ ఇప్పుడు ఏదైతే యూజ్ చేస్తున్నానో అది, దాని గురించి అడుగుతున్నాడంట మా తమ్ముడు. సరేరా అని చెప్పని వచ్చేసాను. ఎందుకంటే ఫోన్ నా చేతిలో ఉంది, వాడు సైలెంట్కి వెళ్ళి అడుగుతున్నాడు అక్కడ, నేను టచ్ ఫోన్లోకి చూస్తారా లేదని. కానీ నేను అన్నాను వద్దు, నేను వీడియోస్ చేస్తున్నాగా వద్దు, అది వీడియోస్ తీసేస్తే సరిపోయిద్ది, వేస్ట్గా ఉన్న వీడియోస్ తీసేస్తే అయిపోద్ది అని చెప్పి అన్నాను. ఎందుకంటే నాకు భయం ఎక్కువ అండి, ఎక్కడైనా పోద్దేమని అని చెప్పని నేను ఇయ్యలేదు. ఇంకొకసారి ఎప్పుడైనా చూద్దామని చెప్పండి. సరే అని వచ్చేసాడు. మా తమ్ముడు అయితే షాప్లోకి వెళ్ళి మా పాప పప్పులు అడిగితే ఇంకా బిస్కెట్ ప్యాకెట్ అయితే కొనేసి తీసుకొచ్చేసాడు. ఇంకోటి మళ్ళీ బండి ఎక్కేస్తుంది ఇదైతే అసలు.
మా తమ్ముడైతే నాకు ఒక విషయం కూడా చెప్పుకోకుండా నేను ఇంటికాడ వైరస్ ఉన్నట్టుందిరా ఫోన్కి అని చెప్పంటే ఇంకా షాప్ కాడికి ఆగిపోయి ఇంక వెళ్ళిపోయి అడిగేస్తున్నాడు నాతో మాట కూడా చెప్పుకోకుండా. అందుకని నాకన్నా నేను ఒక నాకైతే ఆశ్చర్యపోయానని చెప్పి అన్నది దానికోసం అనమాట. నేను వాళ్ళైతే నెట్టుకుని ఉంటూ వస్తున్నారు, నేనైతే ముందుకు వెళ్ళిపోతున్నా. ఇంకా ఇక్కడ కూరగాయలు కూడా పెట్టానండి. అక్కడక్కడైతే షాప్స్ ఉంటున్నాయి, కూరగాయల షాపులు చిన్నగా బండి మీద. ఇదిగోండి ఇక్కడైతే ఈ మొబైల్ షాప్ పక్కనే కత్తులు ఉన్నాయండి. మన కత్తులు సాన పెట్టేదైనా ఏదైనా సరే ఇక్కడే. అలాగే మేక కాళ్ళు కానీ మేక తలకాయలు కానీ ఇక్కడే అండి, ఏదంటారు కాలుస్తారు, ఎంత చేస్తారన్నమాట.
కాలుతారు.
నేను చూశాను ఒకసారి వచ్చినప్పుడు. ఇంక ఈ రోడ్డు అమ్మట మళ్ళీ స్ట్రైట్కి వెళ్ళిపోదాం అనుకుంటే మళ్ళీ ఇటు మలుపు తిరిగారండి. ఇక్కడ టెంపుల్ కడతా ఉన్నారు, ఇంకా పూర్తి కాలేదు. ఇటు సైడ్ తిరిగారు. నేనైతే మా అక్కనైతే అడుగుతున్నాను ఎంత దూరం అక్క అంటే ఇంకా చాలా దూరం చెప్తుంది, ఇంకా రెండు మలుపులు తిరగాలంట. వామ్మో అనిపించిందండి నాకైతే. ఇగోండి ఇది వచ్చేసి ఒక కోనేరండి. ఇది నాకు తెలియదు అసలు ఈ రూట్, నాకు ఇటు సైడ్ అయితే రూట్ నాకు తెలీదు. ఇటు లోనకి వచ్చేది చూడండి కోనేరు అయితే ఉంది. ఇక్కడ కృష్ణాష్టమికి అయితే ఉట్టు పగల కొడతారంట, అంటే తెలుసుగా మీకు ఉట్టు ఉంటుందిగా, ఉట్టు పగల కొడతారంట. మా అక్కకి తెలుసంట. ఇంకోండి కోనేరు చాలా బాగుంది కదండి. కాకపోతే ఇక్కడ మొత్తం వాటర్ అంతా గ్రీన్గా ఉన్నాయి, మట్టి రంగులో ఉన్నాయి. అయితే కోనేరు అయితే యూజ్ చేయట్లేదు అనుకుంటున్నాను నేనైతే దీని ప్రకారం అయితే. కానీ లోన అయితే దర్శనానికి అయితే వెళ్తున్నారంట అండి, దేవుడి దర్శనానికి. మెట్లున్నాయి చూడండి, అసలు భలే ఉంది నాకైతే. ఓల్డ్ మాట, ఓల్డ్ టెంపుల్ నాకు చాలా బాగుంది. అదే ఇప్పుడు ఓల్డ్గా ఉంటే ఎంత బాగుందంటే ఇంకా అసలు తయారు చేసినప్పుడు అప్పట్లో చూస్తే ఇంకెంత బాగుంటుంది అనిపించిందండి. మా వాళ్ళైతే సైడ్ ఆగారు మాట, నేను కోనేరు చూడటానికి వెళ్ళానని చెప్పని ఇక్కడ ఆగారు. మా తమ్ముడేమో ఇటు ఎక్కడైనా రేషన్ ఇస్తారేమో అని కనుక్కోవడానికి వెళ్ళాడు. మా అక్క అయితే మా పాప చూస్తానంటే మా పాపను తీసుకొని ఇంక మా అక్క కూడా వెళ్ళింది కోనేరు చూడటానికి. అక్కడ రెండు మేకలు కూడా చాలా బాగున్నాయండి. అవి కొబ్బరాకులు తినేస్తున్నాయి ఎండిపోయింది దాన్ని. ఇంకోండి ఒక తలుపు తీసే ఉంది, వెళ్ళొచ్చు మాట, ఎవరైనా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. చెప్పులు అయితే బయట ఇడిచి ఇంక లోనకైతే వెళ్తున్నారు. మేమైతే వద్దు అక్క లోన దాకా వద్దు, ఎందుకంటే కోనేరు కదా అది స్లిప్ అయితే ఇబ్బంది అని చెప్పని మా పాప తీసుకెళ్తుంది. వద్దు ఇప్పుడు వద్దు, ఇంకెప్పుడైనా వద్దాం రా అక్క అని చెప్పని పిలుస్తున్నాం. నేను పిలుస్తున్నా సరే రావట్లే అని చెప్పి ఇంక నేనైతే దగ్గరికి వెళ్ళాను. ఇదిగోండి ఇక్కడ నిలబెట్టి చూపిస్తుంది మా పాప. ఇంకా లోనకి వెళ్దాం అమ్మ అంటే వద్దు అని చెప్పని తీసుకొచ్చేస్తున్నాం. ఇంకా చూడండి ఎంత బాగుందో. అక్కడైతే కొద్దిగా చెత్త కూడా ఉందండి కోనేరు సైడ్లో, ఎందుకంటే అదంతా ఊడ్చి అటు సైడ్ పెట్టారనమాట. చూడండి ఎంత బాగుంది టెంపుల్. ఇక్కడైతే దేవుడి పటాలు అన్నీ పెట్టారు. అటు సైడ్ ఒక కుర్చీ కూడా ఉంది కదండి, అటు సైడ్ టెంపుల్ మాట, ఆంజనేయ స్వామి ఉండేది లోన. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకోసారి ఎప్పుడైనా సరే రావాలనుకున్నాను నేనైతే. మా చెల్లి అయితే ఇక్కడ నిలబడింది. వాడు మా తమ్ముడైతే బండి తీసుకొని వెళ్ళిపోయాడంట. ఇగోండి ఇక్కడైతే వచ్చేసి రేషన్ షాప్ మాట.
ఇక్కడ ఎక్కువ జనం అయితే లేరండి, ఒక ఇద్దరు మాత్రం ఉన్నారు. ఇద్దరైతే ఆంటీ వాళ్ళు అయితే వెళ్ళారు. ఇక్కడైతే కూర్చొని మా పాప వాళ్ళు టిఫిన్ అయితే చేస్తున్నారు. నేను ఇక్కడ విషయం జరిగిందండి, మాకు నాకు టిఫిన్కి వెళ్ళాను నేను. టిఫిన్ ప్లేట్ ముప్పై ఐదు రూపాయలు అన్నారు. అది రెండు గారు ఇచ్చిందండి. ఇగోండి ఇవేమాట రెండు గారు. అయితే నేను యాభై రూపాయలు ఇచ్చాను అంకుల్కి. యాభై రూపాయలు ఇస్తే నాకు ఇంకెంత వస్తాయంటే ఐదు రూపాయలు వస్తాయి కదా, అంటే పదిహేను రూపాయలు వస్తాయి. అయితే పదిహేను రూపాయలు ఇచ్చేటప్పుడు పది రూపాయలు ఇచ్చాడు. ఐదు రూపాయలు ఇచ్చేటప్పుడు ఏం చేశాడంటే అండి, నాకు అర్ధ రూపాయి ఇచ్చాడు. అదే నాలుగున్నర రూపాయలు ఇచ్చారు నాకు. ఏంటి అంకుల్ నాలుగున్నర ఇస్తున్నా అర్ధ రూపాయి కూడా చెల్లుతుందా ఇప్పుడు అని చెప్పంటే, అర్ధ రూపాయ రూపాయి అనుకున్నానమ్మా అని చెప్పని అన్నారు. నాకు భలే అనిపించింది ఒకసారిగా. అంటే అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా అర్ధ రూపాయి మారిపోయిన తర్వాత ఇప్పుడు అర్ధ రూపాయిని నేను చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే బియ్యం తీసుకొని ఇంకా మళ్ళీ వెనకైతే వచ్చేసాము మేము. ఇంకా వేరే రూట్ నుంచి వస్తున్నాం అన్నమాట మేము. అటు మేము వచ్చిన రూట్కి వెళ్ళి వెళ్ళకోకుండా ఇలా తెంపు కొట్టుకుని వెళ్ళొచ్చంట. సరే అని చెప్పి ఇలా అయితే వచ్చేసాం. కానీ మళ్ళీ మేము రోడ్డు మీద అయితే మెయిన్ రోడ్డు మీద వచ్చేసాం. ఇక్కడ కూర ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి కదా. మా పాప నాకు ఫ్రూట్ కావాలి, డ్రాగన్ ఫ్రూట్ అని చెప్పి అని చెప్పి అంటే సరే అని ఇక్కడికి వచ్చాము. ఇదిగోండి దీని కాస్ట్ అయితే అన్నయ్య కేజీ అయితే రెండు వందలు, హాఫ్ కేజీ అయితే యాభై రూ అదే సారీ వంద రూపాయలు అని చెప్పి అన్నాడు. నేనైతే ఒక్కో కాయ వచ్చి వంద రూపాయలు, ఒకటి ఎంతకి ఇస్తావు అంటే వంద రూపాయలు అని చెప్పి అన్నాడు. వామ్మో అంత రేట్ అని చెప్పి నేను ఇంకా కాయ చూస్తున్నాను నేనైతే. నాకు డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా తీయాలి ఏంటని అసలు తెలియదు, ఎందుకంటే నాకు ఇదే ఫస్ట్ టైం. నేను ఎప్పుడు చూస్తూ ఉంటా కానీ డ్రాగన్ ఫ్రూట్స్ అలాగే ఫోన్లో కూడా వీడియోస్లో కూడా చూస్తూ ఉంటా కానీ డ్రాగన్ ఫ్రూట్స్ వాళ్ళు తింటూ ఉంటారు, అది ఎలా కట్ చేయాలి ఏంటి అంతా తెలుసు కానీ చూస్తూ ఉంటారు కానీ ఎప్పుడు తిన్నది లేదు నేను. ఎందుకంటే ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అని ఆగిపోవడమే అవుతుంది. వెళ్ళి కనుక్కుందాం అసలు ఎంత ఉంటుందో, మనకి వచ్చిద్దో రాదో అన్నది ఎప్పుడు నేను ట్రై చేయలేదు. చూసి ఆగిపోవడం అంటే వామ్మో రేట్లు ఉంటాయని అంటమే తప్ప వెళ్ళలేదు. ఫస్ట్ టైం నేను డ్రాగన్ ఫ్రూట్స్ని పట్టుకున్నాను, నాకు భలే అనిపించింది. కానీ ఎలా తీయాలో అర్థం కావట్లేదు. సరే ఒక చిన్న కాయ తీసుకున్నాను, ఎంత అని చెప్పంటే డెబ్బై రూపాయలు అంటున్నాడు. వామ్మో డెబ్బై అని చెప్పి నేను మా చెల్లికి చెప్తున్నాను. యాభైకి ఇయ్యి అంకుల్ అని చెప్పని ఆ అన్నకైతే యాభై రూపాయలు ఇచ్చేస్తాను. సరే ఇయ్యి అని చెప్పని తీసుకున్నాడు. ఆ కాయ యాభై రూపాయలకి ఇవ్వడం కూడా అన్నయ్యకి ఇష్టం లేదు అసలు ఆ కాయ. అది నాకైతే అనిపించింది పావు కేజీ ఉంటుందా అని. ఎందుకంటే పావు కేజీ అయితే యాభై రూపాయలు అండి, అర కేజీ అయితే వంద రూపాయలు కదా. ఆ రకం వేసుకున్నా నాకు యాభై రూపాయలు పడిద్ది. కానీ అన్నయ్య యాభైకి కూడా ఇవ్వనని చెప్పి అంటున్నాడు. ఇంక మేము అయిపోయి మా పాపకి చేశాక మేమైతే కూరగాయలు అయితే తీసుకున్నామండి. వానమబ్బు పడుతుందని మా అక్క వాళ్ళైతే ముందుకు లాగారు. మేమైతే తీసుకొని వచ్చేసాం మన సొరకాయని. నేను ఫ్రూట్ లాగా ఊదుకుంటూ నేను వస్తున్నాను. మా చెల్లెమో అలాగెందుకు చేస్తున్నావు నువ్వు అని చెప్పని నన్ను అంటుంది. సరే నువ్వు రా అని చెప్పి అంటుంటే సరే చూసుకుందాం అని చెప్పి నీకు ఇక్కడికైతే వచ్చేసాం. మా తమ్ముడు ఆడికి వెళ్ళాడంట. సరే అని చెప్పి మేమైతే ఇక్కడ నిలబడ్డాం. అమ్మయ్య అనిపించింది నాకైతే కాసేపు నిలబడినందుకు. మా పాప అయితే డ్రాగన్ ఫ్రూట్స్ని ఓ చూపించేస్తుంది అసలు, చిన్న కాదు డ్రాగన్. మా అక్క అయితే అరటిపండ్లు తీసుకురాపో బుజ్జి మళ్ళీ వెళ్ళి అని చెప్పి అంటుంది. అమ్మ వద్దక్క ఇంకా అరటిపండ్లు అయితే కొంచెం బాగోట్లేండి, అరటిపండ్లు బాగా పచ్చిగా ఉంటున్నాయి, వద్దక్క అని చెప్పి అన్నాను. సరే అని చెప్పి ఆగింది. మా పాప అయితే డ్రాగన్ ఫ్రూట్స్ని ఓ చూపించేస్తుంది అసలు, నేను కొనుక్కున్నాను అని.
నాకు మేము ఇగోండి మేమైతే ఇంటి దగ్గరికి వచ్చేసాం. మా పాప ఇంక నడుచుకుంటూ వచ్చి ఇంకా నేను బండి దిగి నేనైతే బండి నడుపుతాను అని చెప్పని తీసుకుంది మాట. సరే అని చెప్పని మా తమ్ముడు వదిలేశాడు. వద్దురా పట్టుకోరంటే ఒక నిమిషం ఆగక్క చూద్దాం చక్క నడిపిద్దాం అని చెప్పి అన్నాడు. సరే కదా అని చెప్పని ఆగిపోయాము. ఇగోండి ఇలా అయితే నెట్టేస్తుంది మా పాప. అది చాలా బాగా అనిపించింది. ఇగోండి ఇంకా కార్లు వస్తున్నాయని చెప్పని ఇంకా మా అక్క అయితే తీసుకుంది పాపని. ఇగోండి మళ్ళీ అగో మళ్ళీ నెడతా అని చెప్పి నెట్టేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయండి దయచేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ చేయండి మమ్మల్ని. ఇదిగోండి ఇటు సైడ్ అయితే వచ్చేసాడు. మా పాప భలే దోస్తుంది కదండి బండి. ఇంకా ఆఫ్ చేసాం. ఇంకైతే మా ఇల్లు అయితే వచ్చేసింది. ఇదిగోండి గుడిసె అయినా ఏదైనా సరే ఇల్లు ఇల్లే కదండి, అందుకనే ఇల్లు అని చెప్పి అన్నాను. గుడిసె వచ్చేసింది అనుకోకుండా. మేమైతే వచ్చేసాం. మేము ఎక్కడుంటే అక్కడ మాకు ఇల్లు అండి. అమ్మయ్య ఇంటికైతే వచ్చేసామండి. అక్క
ఏంటిది
డ్రాగన్ ఫ్రూట్స్
చూడండి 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 చూడండి.
చెప్పులు పెట్టడు. ఏయ్ చింత చెప్పులు పెట్టడు. కొయ్యమాకు కొయ్యమాకు,
దీని ఎట తింటారు,
అంటే రెండు తొమ్మిది
దాని తెలుసు అంటే ఇప్పుడు దానికి
ఎట తింటారే?
తర్వాత. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు తల్లి. ఇగోండి అవి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే మొదటిసారి మా ఇంట్లో అయితే కట్ చేస్తున్నామండి.
సెకండ్
కేజీ అయితే డ్రాగన్ ఫ్రూట్స్ రెండు వందలు అంట, హాఫ్ కేజీ అయితే వంద. కానీ ఆ కాయ వచ్చేసి యాభై రూపాయలు అండి. అసలు డెబ్బై రూపాయలు ఇమ్మన్నారు, మేము యాభై రూపాయలు ఇస్తామని చెప్పని తీసుకొని వచ్చాను.
సెకండ్ కొబ్బరి
చింతలి దాని పేరేంటి చెప్పు?
పాగులో ఉందా కాయ?
Dragon fruits, dragon fruit. మాకైతే డ్రాగన్ కడిగి కోస్తుంది. అక్క కోయటం తెలిస్తే ఎలా కోయాలో?
డ్రాగన్ కూడా తింటారా?
డ్రాగన్ ఫ్రూట్ అంటే డ్రాగన్ తినే ఫ్రూట్ మాట అది. మడతలు తినచ్చు.
చైనా పోయి డ్రాగన్ చైనా నుంచి డ్రాగన్ వస్తుంది.
అది కూడా కత్తి జారుతుంది.
ఏది బా పింక్. చింతలాగా ముక్కిస్తావా?
యా చూడు చూడు చూడు, సూపర్ ఉంది.
చీరట్టుకోమ్మ చీర. నేను అదివే కాదు అంటారు.
ఏంటి ఏం కాయ?
అమ్మా దీనంట అలివేకాయ టైప్లో ఉంటాయంట. కానీ నేను తిన్న దాంట్లో అయితే నాగు జమ్ముడు కాయ ఉంటుంది, ముళ్ళు ముళ్ళుగా చెట్టు. ఆ చెట్టు కాయ గింజలు కూడా ఇట్టగే దాని ఇట్టగే తీసి నోట్లో పెట్టుకుని తింటే ఎవరికైనా అమ్మడి కారు కట్టుబడిపోయి ఆ చచ్చిపోయి చచ్చిపోయి అంటే నోట్లో రక్తం కూడా కారుతుంది, మొత్తం నోరంతా రక్త రక్తంలాగా ఉంటుంది.
అది గింజలు ఉంటుంది కదరా, గింజలు ఉంటుంది.
తెలంగాణ గింజలు ఉంటాయి కానీ ఎట్లా కనపడుతుంది సేమ్.
ఇది సన్నగా గింజలు, అది పెద్ద పెద్ద గింజలు. మన చేతికి కూడా పెట్టుకొని పడినట్టుగా ఆట ఆడు. ఏం చింతలి?
ఎవడో ఆను ఆంచింది అదిగోండి నాలుగు
ఏ ఎలా తిత్తున్నావే? మళ్ళీ సార్ మళ్ళీ సార్ మళ్ళీ సార్. ఏయ్
ముక్కలు ముక్కలు కోసి పెట్టాక అలా ఎలా తింటది పిల్ల?
నేను తీస్తున్నా నాగమ్మ, కింద జారి పడిపోతే ఇసుక అయిపోయింది. సాకైతే
అదే బద్ద అక్కడ ఉంచు, అది కట్ చేయ మాకు, తిన్నాక అప్పుడు కట్ చేద్దు. లేకపోతే మా వాళ్ళు తినేస్తారండి, మా పాపకు తర్వాత సంగతి. కానీ
లేదు తిను, నేను ఇవ్వరు.
ప్లేట్ మొత్తం అంటే ఈ అక్క ఈ అక్క
చేరుకున్నావా? చేరుకో,
చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇవ్వాల్సింది.
బట్టలే పడిపోయింది,
ఎలా ఉంది?
తినవే కుసంత.
పడిపోయింది.
తిను అక్క, గింజలు తీరా.
పెట్టా.
వీటికి అలా కూడా దూసి చేసుకుని తినచ్చు, ఇట్లా కూడా తినచ్చు. హెల్త్కి చాలా మంచిది అంటారు.
కానీ మీరు ఎప్పుడు తేరు.
రేట్ ఎక్కువ ఉంటాయమ్మా, రేట్ ఎక్కువ ఉంటాయి. ఇది ఒక్కటే డెబ్బై రూపాయలు అన్నారు కాయ, కేజీ రెండు వందలు అంట.
దీని టేస్ట్ కూడా నాగజమ్ముడు కాయ టేస్ట్ బాగుంది.
తినా
ఇగో
అది పురాణాల ప్రకారం మీరు నాగజమ్ముడికాయ అనే చెట్టు అంటే అర్థం కాదేమో,
ఏ అక్క నువ్వు నిశ్శబ్దమా?
ఆ తాత
కలబంద చెట్టు ఉంటుంది కదండి, దాంట్లో రెండో రకం ఇట్లా ఆకు టైప్ ఉంటుంది, ఇటు ముళ్ళు ముళ్ళు ఉంటుంది, పెద్ద చెట్టు అడవిలోనే ఉంటుంది ఆ నాగజమ్ముడికాయ.
ఈ ముక్కలు తీసుకో, ముక్కలు తీసుకో తిను.
ఆ చెట్టు కాసే నాగజమ్ముడికాయ, దీనికన్నా దాని టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
బట్టలు కడలైపోతాయి.
చింతలి బుజ్జులు తిన్నావా? ఎలా ఉంది ఎలా ఉంది? ఆ మొహం ఏంటి ఏడుపు మొహం పెట్టావు? ఎవరు తంతురా నిన్ను?
ఈ కాయ కొత్తగా తింటే వాళ్ళకి ఉంటది సూపర్ టేస్ట్.
కాయ తన్నారా నిన్ను? ఏ చూపి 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 ఏంటో
చేసి దాన్ని నచ్చలేదు కాయ.
ఏం చేస్తున్నావే? ఎప్పుడు తిన్నా మొహమేనా? ఇంతే ఉంటుందండి మా అమ్మ అంటది, ఎప్పుడు తిన్న మొహం అని చెప్పని. ఎందుకంటే తింటూ ఉంటే ఫ్రూట్స్ మనకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఏదో అప్పుడు తిందామని తెచ్చుకుంటే ఇలాగే ఉంటుందండి. మనకి ఎప్పుడు తిన్న ఫ్రూట్ కదా అది, అసలు దాని జోలికి వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం తినేసరికి అది రకంగా ఉంది. మాట్లాడు ఎలా ఉందో అంటే
నాకు బాగోలేదు, తీపి లేదు ఏమి లేదు, చప్ప చతుకు అదో లాగుంది.
అంటే కులిపినట్టుగా అలా అలా ఏం తెలుస్తుందా?
లేదు కానీ తీయగలేదు. నేను తీయ ఎంతగా చూసి నేను
పుల్లగుందా?
పుల్ల పుల్లగాను
తీయగుంటదేమో అనుకున్నాను. పులుపు లేదు తీపి లేదు, అదో లాగుంది చప్పగా. బాలే.
ఉప్పు కారం వేసుకో.
నాకు గింజలు నోటికెళ్ళట్లేదు.
నాకు ఉప్పు కారం వేసుకుంటే నచ్చదండి.
ఏ లిప్స్టిక్ పూసుకున్నావు పేదాలకి?
తిను పడుతుంది కాయ మొత్తం చేయాలి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అక్క భక్తి దానికి బాగా చింతలు నీకు. ఇక్కడ ఇలా కాయలు కొట్టుకుంటుంటే మా చెల్లికి కాయ నచ్చలేదంట. నీకు బాగుంది అక్క? సూపర్ ఉంది. వీడైతే రైస్ తినేస్తున్నాడు అన్నం.
నాకు ఈ కాయ కన్నా నా జమ్ముడికాయ బాగుంది.
తిన్నాను ఆల్రెడీ.
అది ఫ్రీ, అడుగులాగా తెచ్చుకోవడమే. ఇది ఐదు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు.
అలా తెచ్చుకుంటా అనుకుంటే నేను కొన్ని కన్నా కొడుకు
అక్క నువ్వేం చేస్తా, పూజిస్తున్నావా? నువ్వు తినవా?
నాకు ఇది తింటే నాకు కలిపికాయ గుర్తుపోతుంది.
తాత తాత ఒక ముక్కి అమ్మ,
అది బాగుండడానికి ఇది బాగోదు, అందుకే నేను తిన్నాను.
వామ్మో, ఒక కాయ గురించి ఎన్ని ఒక కాయ
చిన్న ముక్కి ఇవ్వు.
ఏ ఆ కాయ దేంట్లో తెలుసా?
తెచ్చడానికి ఎన్ని కాయలు గుర్తొచ్చినాయో
తామర పువ్వు గుంతలు.
తామర పువ్వుకి.
ఆ చెరువులో మన అంటే చెరువులోనే ఎక్కువ ఉంటాయి. చెరువులో గుంతలు నీళ్ళలో ఉంటాయి. సో తామర పువ్వు, ఆ తామర పువ్వుకి కాయ ఉంటుంది.
కోనేరులో
ఆ కాయ నది నోట్లు నీళ్ళ దిగిపోయి తెచ్చుకొని తినేవాళ్ళం. ఆ గింజలు కూడా ఇలాగే ఉంటాయి. అందుకే కాయ చూస్తున్నా ఆ కాయ గుర్తుపోతుంది. అందుకే తిన్న కాయ కావు ఇలాగే ఉంటుంది సన్నగా.
దాని గింజలు పెద్దవి కావా?
ఇస్తుంది
అవునా?
ఆ ఇదేమో ఎర్రగా ఉంటుంది, అదేమో పచ్చ రంగులో ఉంటుంది.
నాకు
చూడండి వీళ్ళు ఇక్కడ ఇలా మాట్లాడుతుంటే కాయల గురించి.
ఇదిగో చూడు గింజలు చూడు ఎలా ఉన్నాయో నల్లగా.
డ్రాగన్ ఫ్రూట్ కన్నా కొనుక్కు
ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ ఆగుచింటారు ఒకసారి మీరు చూసే ఉంటారు, మీకు తెలియదు అయితే కాదు. కానీ మాకే చాలాసార్లు షాప్లో చూసాం కానీ కొనుక్కొచ్చుకోలేదు ఎప్పుడు.
అల్లికాయలు
మా పాప ఇలా అడిగిందని చెప్పని తీసుకొచ్చాం. ఎలా ఉంటుందో ఏంటో అనే మేము తేలేదు ఇప్పుడు దాకా. మేము మేము ఇలాగ కాయ గురించి మాట్లాడుతూ మా తమ్ముడు తనం తింటూ ఇగో ఇలాగైతే ఉందండి. సగం బద్దది ఆఫ్ చేసాం.
డ్రాగన్ ఫ్రూట్ కొనుక్కొచ్చుకున్నాం
నేనైతే ఇంతగా చెప్తున్నా కానీ ఉంచుకొని నోట్లో పెట్టుకోను, దాని జోలికి వెళ్ళను. ఎందుకంటే నాకు ఆ గింజలు కానీ ఆ కాయ కానీ బీట్రూట్ రకంగా నాకు గుర్తొస్తుంది కాబట్టి నేను నేను బీట్రూట్ తిన్నాను కాబట్టి ఆ కాయ జోలికి కూడా పోవట్లేదు.
ఇటు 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 పెట్టు, ఇటు పెట్టు. ఏలేదండి, ఇప్పుడు ఆ డ్రాగన్ ఫ్రూట్ కాదా, దాంట్లో కాస్త ఎండుమిరపకాయ పెట్టి పచ్చిమిరపకాయ మా నాన్నకి తినిపిస్తే డ్రాగన్ టైపు మంటలు ఊరిది.
వీడితో బాధ. ఓ వీడికున్న కష్ట తీర్చుకోవడానికి ఏం చక్కగా చెప్తున్నారు చూసారండి.
డ్రాగన్ అయిపోయాడు. మీకు వీడియో పక్కా వేస్తా ఆ వీడియో.
నేనైతే మామయ్య మామయ్య
నువ్వు తినా.
దీనికి లైక్స్ ఎక్కువ కొడితే వేస్తా.
మామయ్య నేనేం పెడతాను తెలుసా?
అక్కడ స్టోరీ చెప్తుంటే ఆ డ్రాగన్ ఫ్రూట్స్ నుంచి వచ్చినవి చెప్తుంటే మా అక్క అయితే దొర్లేస్తుందండి చక్కగా. అంటే ఇప్పుడు దాకా పనులు చేసుకుంది కదా, మేము వచ్చే ముందే పండుకుంటుందంట. ఇద్దరు మా పాప దగ్గరికి లేచింది. కియం గాడు కూడా లోనికి వచ్చేసాడండి, వాడు కూడా బయట పని పాటలేదు అనమాట.
దాన్ని ఓన్లీ దాన్ని
అక్క లెగవా, ఇలా పండుకో,
అమ్మని దా అమ్మ దా అమ్మ ఓ నాన్న చూడు ఒక్కసారి దా
పని పెట్టేయాలా? ఏంటిది ఒక్క నిమిషం ఆగక్క, ఏంటిది
కానీ చూడు
చెప్పు.
చూడు.
చూసా నేను చెప్పే.
దగ్గర.
ఇటా అది.
అంత సీన్ లేదు, ఉండు, నువ్వు ప్లాన్ అర్థమైంది. ఇంక సగం పద్ధతి ఇక్కడ పెట్టేస్తున్నాను నేను. పాపం ఇది పాడవకుండా ఉంటారు అనుకుంటా దీన్ని దీంట్లో మూతేస్తున్నారు. సరే మనం కూడా వేసేద్దాం అండి దీన్ని ఇక్కడ. దీన్ని ఎంత మందం ఉందండి తొక్క అయితే చూడండి ఎంత మందం ఉందో దీనికి. ఈ తొక్క తినరన్నమాట. చక్క తీసింది మా అక్క అయితే. జ్యూస్ కూడా చేస్తున్నారండి దీన్ని.